హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు A P schemes YouTube channel. So ఇవాల్టి టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఆగస్టు నెల నుంచి అయితే మూడవ గ్యాస్ సిలిండర్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాలన్నమాట. అయితే ఇప్పటి వరకు ఒకటో విడత, రెండో విడత అయితే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే ఉచితంగా అంటే ఉచితంగా కాదు, సో మనం అమౌంట్ అనేది పే చేసిన తర్వాత మనకు సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంకు ఖాతాలకైతే జమ చేసేదన్నమాట. అయితే ఈసారి మాత్రం ఒక కొత్త విధానంలో అయితే గ్యాస్ సిలిండర్లను ఇవ్వబోతున్నారు. మీరు థంబ్నైల్లో చూసినట్లుగానే కూపన్తో అయితే ఉచితంగా డోర్ డెలివరీ అయితే చేయబోతున్నారనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా సరే గ్యాస్ డబ్బులు ఇంకా కూడా మీకు పడకపోయినట్లయితే మీరు వెంటనే కూడా మీరు ఒక నెంబర్కి అయితే కాల్ చేయవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ వీడియోలోనే చెప్తాను. సో అలానే ఫ్రెండ్స్, మీకు గ్యాస్ డబ్బులు కనుక పడి అదేవిధంగా ఇప్పుడు థర్డ్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే వీడియోని ఎండ్ వరకు చూడండి. అలానే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత ఒక హై పాయింట్స్ అనేవి చూపిస్తుంది అనమాట కామెంట్ చేసేటప్పుడు. ఆ హై పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే వీడియో అనేది కొంచెం రీచ్ అనేది వెళ్తుంది. సో నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట. సో దీని ద్వారా సో కాబట్టి మీరు ఈ ప్రయత్నం అయితే చేయండి నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే, ఓకేనా. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పటి వరకు దీపం టూ పథకం ద్వారా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము రెండు విడతల సాయం అయితే అందించిందండి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ రూపంలో అయితే డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో గ్యాస్ సిలిండర్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగిందనమాట. సో మొదటి విడత కింద ఎనిమిది వందల ముప్పై రూపాయల వరకు విడుదల చేసింది. రెండో విడత కింద ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు అయితే విడుదల చేసిందండి. సో దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అనేటివి మా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. సో నేను వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా అయితే చెక్ చేసి టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఒకసారి మీరు విజిట్ చేయండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది, ఓకేనా. అయితే ఇప్పుడు మూడో విడతకు సంబంధించి ఆగస్ట్ నెల నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ ఇలా ఈ నాలుగు నెలల్లో మీరు ఎప్పుడైనా సరే గ్యాస్ బుక్ చేస్తే మీకు ఉచితంగా అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రీసెంట్గా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఒక ప్రకటన అయితే చేశారండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్ని అయితే నేను ఇక్కడ మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఒకసారి న్యూస్ ఆర్టికల్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ మూడో విడతకి సంబంధించి ఒక కొత్త విధానంలో, ఓకేనా, ఒక కొత్త విధానంలో మూడో గ్యాస్ సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారు. ఇది కనుక సక్సెస్ అయితే మొత్తం ఏపీ మొత్తం ఇదే పద్ధతిని అయితే తీసుకురాబోతున్నారనమాట. ప్రజెంట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్టీఆర్ జిల్లాలో డిజిటల్ వ్యాలెట్ విధానాన్ని ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లకి అయితే అందించబోతున్నారనమాట. ఈ డిజిటల్ వ్యాలెట్ విధానం అంటే ఏంటంటే ప్రజా పంపిణీ వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనల మేరకు దేశంలోనే మొదటిసారిగా ఎన్టీఆర్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా డిజిటల్ వ్యాలెట్ విధానాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే పేర్కొన్నారు. సో దీనిలో భాగంగా గ్యాస్ సిలిండర్ ధరకు తగ్గట్టుగా ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు విలువ గల ప్రత్యేక కూపన్లు ఇస్తామని చెప్తున్నారు అనమాట. సో దాని ద్వారా వారు బుకింగ్ చేసుకుంటారని చెప్తున్నారు. ఈ విధానం విజయవంతం అయితే కోటి మందికి డైరెక్ట్గా పేమెంట్ చేసే విధానాన్ని అంతటా అమలు చేస్తామని చెప్పి పేర్కొన్నారు. ఉమ్మడి విశాఖపట్నం పరిధిలోని ఏజెన్సీ ప్రాంత క్షేత్రస్థాయి పర్యటనలో ఎన్నో విషయాలు మా దృష్టికి అయితే వచ్చాయని చెప్పారు. పాడేరు, అనంతగిరి పర్యటనలో ప్రజా పంపిణీ వ్యవస్థపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారని చెప్పి కూడా తెలియజేశారనమాట. సో ఈ విధంగా అయితే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, ఓకేనా, సో ఫ్రీ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మూడో గ్యాస్ సిలిండర్ అనేది ఒక నూతన విధానంలో కూపన్ రూపంలో అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఈ కూపన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్రజెంట్ ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్గా జరుగుతున్నటువంటి ఎన్టీఆర్ జిల్లా వాసులకైతే ఒక ఐడియాకైతే వస్తుందన్నమాట. సో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ కూపన్లను ఇస్తున్నారు. అది రేషన్ డీలర్ల ద్వారా ఇస్తారా లేకపోతే డైరెక్ట్గా మీకు గ్రామ వార్డు సచివాలయం ద్వారా కూపన్లు ఇస్తారా అనే దాని మీద క్లారిటీ అయితే రాలేదన్నమాట. సో ఈ కూపన్ వాల్యూ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఈ కూపన్ మీరు డైరెక్ట్గా మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి అయితే ఇచ్చి మీరు గ్యాస్ సిలిండర్ అనేది డెలివరీ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే గ్యాస్ సిలిండర్ అనేది లభిస్తుంది విత్ డెలివరీ ఛార్జెస్తో సహా. అయితే ఇప్పుడు ఎనిమిది వందల యాభై రూపాయలు అనేది సబ్సిడీ అనేది డైరెక్ట్గా మీకు కూపన్ రూపంలో అంటే కూపన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఓకేనా. సో ఈ కూపన్ అనేది మీకు ఎవరు పంపిణీ చేస్తారు ఏంటి అనే విషయాలు ముందు రోజుల్లో అయితే తెలియబోతున్నాయి. ఓకేనా. సో ఈ విధంగా ఒక కొత్త విధానాన్ని కూపన్ విధానంలో ఈ యొక్క మూడవ గ్యాస్ సిలిండర్ అనేది మీరు పొందవచ్చు. అయితే ఇప్పుడు మీకు ఒక డౌట్ అనేది రావచ్చండి, ఈ కూపన్లు పోతే పరిస్థితి ఏంటి? ఓకేనా, కూపన్ చినిగిపోతే పరిస్థితి ఏంటి? సో వీటి మీద కూడా సో ప్రభుత్వము కొన్ని మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నేను తప్పకుండా వీటిని ఫాలోఅప్ చేస్తాను ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫస్ట్ సెకండ్ పేమెంట్స్ అనేటివి సబ్సిడీ అమౌంట్ అనేది మీ ఖాతాలకు ఇంకా చేరలేదు. సో ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మాకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడింగ్ చేసుకున్నాం, ఎన్పీసీఐ అనేది యాక్టివ్లో చేసుకున్నాం, సో ఇవన్నీ కూడా ఏజెన్సీల దగ్గర అయితే అప్డేట్ చేసాం, మాకు అమౌంట్ అనేది ఎందుకు పడలేదు? సో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చెక్ చేసుకున్నా కానీ అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు, అసలు వివరాలు అయితే నమోదు కావడం లేదు, ఫ్లెచ్ అవ్వడం లేదు, ఇలా చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి చాలామందికి. వీటన్నిటి మీద ఆల్రెడీ చాలాసార్లు కూడా వీడియోస్లో అయితే చెప్పాను, మళ్ళీ కూడా మీకోసం అయితే చెప్తున్నానండి. సో ఒకటి, మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడింగ్ చేయించుకోవాలి, అలానే ఆధార్ సీడింగ్ చేయించుకున్నటువంటి అకౌంట్కి ఎన్పిసి అనేది యాక్టివ్ చేయించాలి. ఇక్కడ ఆధార్ సీడింగ్, ఎన్పిసిఐ యాక్టివ్ అనేది రెండు ఒకటే అని అనుకుంటున్నారు, రెండు వేరు వేరు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడింగ్ అనేది చేసుకోండి. తర్వాత మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఎన్పిసిఐ ద్వారా ఎలా యాక్టివ్ చేసుకోవాలని, సో అది కూడా మీరు చూసి యాక్టివ్ అయితే చేయించుకోండి. సో ఈ విధంగా మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి అన్నీ కరెక్ట్గా ఉన్న ఏజెన్సీల దగ్గర కూడా అన్నీ సీడింగ్ చేయించుకున్నా కానీ మీ ఖాతాలకు డబ్బులు చేరకపోతే అధికారులు సో వెంటనే స్పందించాలని చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కూడా కాల్ చేయండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఒకసారి నోట్ చేసుకొని మీరు ఫిర్యాదు అనేది చేయించుకోండి. సో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని అని కూడా చెప్పారనమాట. ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు ఎవరికైతే క్రెడిట్ కాలేదు అని చెప్పని, ఓకేనా. సో ఈ విధంగా ఉన్నాయండి ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి లేటెస్ట్ సమాచారాలు. మీకు ఇందులోని సమాచారం నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. ఏపీ గవర్నమెంట్ అందించేటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా, ప్రతి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వెంటనే నేను మీకు వీడియో రూపంలో ఈ విధంగా అయితే తీసుకువచ్చి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ అవైలబుల్లో ఉంది, ఓకేనా. సో అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏమైనా ఫిర్యాదులు చేయాలనుకుంటే సో దానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా ఇస్తున్నాను, దానికి ఒకసారి కాల్ చేయండి. వీలైతే నేను కూడా కాల్ చేసి దానికి సంబంధించి ఎలా మాట్లాడాలి అనే విషయాలను కూడా వీలైతే వీడియో రూపంలో అయితే తీసుకువచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నాండి. అలానే మీరు ఈ వీడియోకి లైక్ చేసిన తర్వాత కామెంట్ చేసేదానికి వెళ్ళినప్పుడు హై పాయింట్స్ అనేటివి అడుగుతుందన్నమాట. ఈ హై పాయింట్స్ అనేటివి మీరు ఇవ్వచ్చండి, నాకు ఇస్తే ఈ వీడియో అనేది కొద్దిగా రికమెండ్ అయితే అవుతుంది, కొంచెం పుష్ అవుతుంది అనమాట అందరికీ రీచ్ అయ్యేటట్లు. సో తప్పకుండా ఆ పాయింట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే. Thank you for watching.